Hare Rama Hare Krishna. అలా ధర్మరాజు రాజసూయానికి వచ్చేసిన దేవతలను, గురువులను, బ్రాహ్మణులను సత్కరించి తృప్తిపరిచాడు. ధర్మరాజు ఆజ్ఞ ప్రకారం భీమసేనుడు భీష్మ ధృతరాష్ట్రులను సాగనంపాడు. అలాగే అర్జునుడు ద్రుపదుని పంపించగా నకులుడు శల్యుణ్ణి, సబలుని సాగనంపాడు. సహదేవుడు ద్రోణ, కృప, అశ్వత్థామలను పంపించగా శ్రీకృష్ణుడు కూడా ధర్మరాజు వద్ద సెలవు తీసుకుని ద్వారకకు ప్రయాణం కాగా పాండవులందరూ శ్రీకృష్ణుని సాగనంపారు. మయసభా విశేషాలను చూడటానికి శకుని, దుర్యోధనుడు ఇంద్రప్రస్థానంలో ఉన్నారు. ఒకరోజు సుయోధనుడు ఒంటరిగా మయసభను చూడటానికి వెళ్ళాడు. దాని అపూర్వ సౌందర్యానికి ఆశ్చర్యపడ్డాడు. ఆ సభలో తెరిచిన ద్వారం మూసి ఉన్నట్లుగాను, మూసిన ద్వారం తెరిచినదిగాను, నీరు లేని చోట ఉన్నదని, నీరు ఉన్న చోట లేదు అని భ్రమపడి దిగి దుస్తులు తడుపుకున్నాడు. ఆ సమయంలో ద్రౌపది అలాగే అర్జునుడు, భీముడు చూసి నవ్వారు. అతని అవస్థ చూసి ధర్మరాజు సుయోధనునికి నూతన వస్త్రాలు ఇచ్చాడు. కానీ దుర్యోధనుడు అది తనకు జరిగిన అవమానంగా భావించి హస్తినకు బయలుదేరాడు. మయసభ పాండవుల వైభవం అతనిలో అసూయను మరింత పెంచింది. దుర్యోధనుడు అసూయతో రోజురోజుకు కృషించిపోవటం శకుని గమనించి, సుయోధన, నీకు ఏమైంది అని అడగగా దుర్యోధనుడు, మామా, మయసభ చూశావు కదా, అంతటి మయసభ కలిగిన ధర్మరాజు ఎంతటి అదృష్టవంతుడు. ధర్మరాజు చక్రవర్తి అయ్యాడు. రాజులంతా ధర్మరాజుకు అమూల్యమైన కానుకలు సమర్పించారు. శ్రీకృష్ణుడు శిశుపాలుని వధించినా రాజులు పొగిడారే కాని ఎవ్వరూ కూడా ఎందుకు చంపావు అని అడగలేదు. పాండవుల ఐశ్వర్యం, ధనం అన్నీ చూశావుగా అంటూ బాధపడుతున్న దుర్యోధనుడితో శకుని ఇలా అన్నాడు. సుయోధన, ధృతరాష్ట్రుని అనుమతి పొంది నా మాట పాటిస్తే పాండవ లక్ష్మిని నీకు చెందేలా చేస్తాను అని అన్నాడు. అందుకు దుర్యోధనుడు శకునితో ధృతరాష్ట్రుని వద్దకు వెళ్ళాడు. కుమారుడు కృషించిపోతున్నాడని విని ధృతరాష్ట్రుడు చింతించాడు. నాయనా సుయోధన, కౌరవ సంపదనంతా నీకు ఇచ్చాను కదా, దేవేంద్రునితో సమానమైన భోగభాగ్యాలు కూడా ఉన్నాయి కదా, నీవిలా కృషించటం ఎందుకు అని అడిగాడు. తండ్రి, పాండవుల ఐశ్వర్యం దేవేంద్రుని కంటే గొప్పది. వారి కీర్తి నలుదిశలా వ్యాపించింది. వారితో సరిపోల్చటానికి మూడు లోకాలలోని రాజులు సరిపోలేదు. హరిశ్చంద్రుడు చేసిన రాజసూయ యాగం కంటే పాండవులు చేసిన రాజసూయ యాగం చాలా గొప్పది. సామంతుల వలన అశేష రత్నాభరణాలు పొందారు. రాజులందరి చేత శ్రీకృష్ణుడు ధర్మరాజుకు దండం పెట్టించాడు. సాటి కుమారుడిగా నేనిది సహించలేను అని అన్నాడు. అప్పుడు శకుని దుర్యోధనితో, ధర్మరాజు జూదప్రియుడు, అందులో కపటం తెలియనివాడు. నేను అక్షవిద్యలో నేర్పరిని.
జూదంలో ధర్మరాజుని అక్రమంగా ఓడించి అతని సంపద అంతా సుయోధని హస్తగతం చేస్తాను అని అన్నాడు. అందుకు సుయోధనుడు సంతోషించి, తండ్రి, ఇందుకు మీరు అంగీకరించండి అని అన్నాడు. ధృతరాష్ట్రుడు అందుకు, ప్రియకుమారా, నీవు నాకు నా పెద్ద భార్యకు పెద్ద కుమారుడివి. ఈ రాజ్యానికి మన గొప్ప వంశకీర్తిని కూడా నీవే వారసుడవు. పాండవులపై నువ్వు పగపెట్టుకోవద్దు. దగ్గర బంధువుల పట్ల, అందులోనూ నిరపరాధులైన వారి పట్ల వైరం వల్ల విచారం, మరణం కలుగుతాయి. అమాయకుడైన ధర్మరాజుని ఎందుకు ద్వేషిస్తావు? నాకు చెప్పు. అతడి ప్రతిభ మనది కాదా? మన స్నేహితులే వారి స్నేహితులు. మన పట్ల అతడికి ఎంత మాత్రమూ అసూయ లేదు. వీరత్వంలోనూ వంశఘనతలోనూ అతనికి నీవు సరిసమానుడివే. నీ సోదరుడిపై ఎందుకు ఓర్వలేనితనం? అలా వద్దు, నువ్వు అసహనాన్ని వీడాలి అని ధృతరాష్ట్రుడు చెప్పాడు. తండ్రి చెప్పిన మాటలు దుర్యోధనుడిని శాంతింపచేయలేదు. ప్రపంచ జ్ఞానం లేని మనిషి ఎంత విద్య నేర్చినా ప్రయోజనం ఉండదు. మంచి రుచికరమైన పదార్థాల్లో ఉండే గరిటకు దాని రుచి తెలియదు. ఆ పదార్థం వల్ల గరిటకు ఏమి ఉపయోగం లేదు. మీరు రాజకీయం, రాజ్యపాలన శాస్త్రాలు నేర్చుకున్నారు, కానీ రాజకీయ బుద్ధి విశేషాలు మీకు ఉన్నట్లు కనిపించట్లేదు. ప్రపంచ మార్గం ఓ తీరుగా, రాజ్యపాలన మరో తీరుగా ఉన్నాయి. క్షత్రియుడి కర్తవ్యం ఎల్లప్పుడూ ఇతరులపై విజయం సాధించటమే అయి ఉండాలి. ధర్మంగా లేదా అధర్మంగా అయినా రాజు విజయాన్నే కోరుకోవాలని బృహస్పతులు వారు చెప్పలేదా అంటూ శాస్త్రోక్తంగా కొన్ని నీతులు, ఉదాహరణలు చెబుతూ నీచ పని గొప్ప పని అన్నట్లుగా తెలిపాడు దుర్యోధనుడు. శకుని అందుకని తాను తయారు చేసిన జూద ప్రక్రియ గురించి ధర్మరాజు పిలిచి అందులో అతన్ని పూర్తిగా ఓడించి రక్తపాతం లేకుండా అతని సర్వస్వాన్ని ఎలా సాధించవచ్చో వివరించి చెప్పాడు. కుంతి కుమారుణ్ణి జూదమాడటానికి పిలిస్తే చాలు, మిగిలినదంతా నేను చూసుకుంటాను అని శకుని ధృతరాష్ట్రుడితో చెప్పాడు. దుర్యోధనుడు దానికి శకుని యుద్ధం లేకుండా పాండవుల సర్వ ఐశ్వర్యాన్ని నా కోసం జయిస్తాడు. మీరు మాత్రం ధర్మరాజుని జూద క్రీడకి రావాల్సిందిగా పిలువు అని అన్నాడు. అందుకు ధృతరాష్ట్రుడు ఆందోళన చెందుతూ, మీ ఆలోచన సక్రమంగా లేదు నాయన, దీని గురించి మనం విదురుణ్ణి అడుగుదాము, అతడు సరైన సలహా ఇస్తాడు అని అంటాడు. కానీ దుర్యోధనుడు విదురుడి సలహా తీసుకోవడానికి ఒప్పుకోడు. విదురుడు అర్థం లేని సామాన్య నీతులు చెబుతాడు. అది మన కార్యానికి ఉపయోగపడదు. రాజుల లక్ష్యం గ్రంథాల్లో ఉన్న ఉపదేశాలు మంచి సూత్రాల్లా ఉండకూడదు. రాజుల లక్ష్యం కొంచెం కఠినంగా ఉంటే కార్యాలు కొనసాగుతాయి. అదీ కాక విదురుడికి నేనంటే ఇష్టం లేదు. పాండవ పక్షపాతి అతడు. ఈ సంగతి మీకు తెలుసు అని అన్నాడు దుర్యోధనుడు. అప్పుడు ధృతరాష్ట్రుడు ఇలా అన్నాడు, పాండవులు బలవంతులు, వారితో శత్రుత్వం ఉత్తమం కాదు.
ద్యూతం ఎప్పుడు వైరానికి దారితీస్తుంది. ఆ ఆట వల్ల కలిగే ఉద్రేకాలకు అంతం ఉండదు. కనుక మనం ఆ పని చేయకూడదు అని ఇలా హితవు పలికాడు ధృతరాష్ట్రుడు. కానీ దుర్యోధనుడు పట్టు విడవలేదు. తండ్రిని తొందర చేస్తూనే ఉన్నాడు. ఈ జూత ప్రక్రియ పురాతనం నుంచి రాజుల ఆనందం కోసం, కాలక్షేపం కోసం ఆడబడుతూనే ఉంది. అలాంటిది మనకు రక్తపాతం లేకుండా ఐశ్వర్యం చేకూరేటప్పుడు అందులో చెడేముంది? నీవు అనుసరించే మార్గమే నాకు నచ్చలేదు. మున్ముందు నీవు పశ్చాత్తాపడతావు అని అది అనివార్యం అన్నాడు శకుని. చివరికి వారిని తన సంభాషణతో ఒప్పించలేక అలసిపోయి తన కుమారుడి పట్టుదలను మాన్పించలేక ధృతరాష్ట్రుడు దానికి సమ్మతించి తన సేవకులను ఆటస్థలం నిర్మించాలని పురమాయించాడు. ఇలా చేసినప్పటికీ ధృతరాష్ట్రుడు విదురుడితో ఈ విషయం గురించి మాట్లాడగా అందుకు విదురుడు, ఇందుకు నేను అంగీకరించను. పాండవులకు కౌరవులకు విరోధం కలగడానికి పునాది వేయవద్దు. ఎంతటి శాంత స్వభావులైనా జూదం విరోధం కలిగిస్తుంది. పాండవులు కౌరవులు కలిసి ఉండేలా ఏర్పాటు చేయి అని అన్నాడు. దానికి ధృతరాష్ట్రుడు, విదురా, నీవు అనవసరంగా అనుమానపడవద్దు. మీరు భీష్ముడు ఉండగా ఈ అన్నదమ్ముల మధ్య విరోధం ఎందుకు? కనుక నీవు ఈ జూదానికి అంగీకరించి ఇంద్రప్రస్థానానికి వెళ్ళి పాండవులను జూదానికి తీసుకురా అని అన్నాడు. చివరగా మళ్ళీ ధృతరాష్ట్రుడు దుర్యోధనితో, ఈ జూదం వలన మీకు విరోధం వస్తుంది, ప్రజలందరికీ కీడు చేస్తుంది, విదురుడు కూడా అంగీకరించడం లేదు. నీకు సంపద కావాలంటే నీవు కూడా యాగం చెయ్యి, మీరిద్దరూ రాజ్యాన్ని పాలించండి అని అన్నాడు. వెంటనే శకుని, సుయోధన, ఎలాంటి సైన్యం లేకుండా, యుద్ధ రక్తపాతం లేకుండా పాచికలాడించి పాండవ రాజ్యలక్ష్మిని నీకు ఇస్తాను. జూదం కాక వేరే ఏ విధంగా పాండవులను జయించటం ఎవరి తరం కాదు అని అన్నాడు. ధృతరాష్ట్రుని మనసు జూదానికి అంగీకరించట్లేదు. మీరు ఎన్ని చెప్పినా నేను వినను. విదురుడు జూదం అనర్థ దారితీస్తుందని కూడా చెప్పాడు. అతడు నీతి కోవిదుడు, అతని మాట నిజమే కదా, జూదం వదిలి ఎప్పట్లా ఉండు అని దుర్యోధనితో అన్నాడు. దుర్యోధనుడు, తండ్రి, విదురుడు పాండవ పక్షపాతి, అతడు మనకు ఆప్తుడు కాదు. జూదం పురాణంలో ఉంది. స్నేహంతో ఆడుకునే జూదం హాని కాదు. కనుక శకునితో జూదం ఆడటానికి అనుమతి ఇవ్వండి అని అన్నాడు. అలా దుర్యోధనుడు అడిగేసరికి తప్పనిసరి పరిస్థితుల్లో ధృతరాష్ట్రుడు విదురునితో, విదురా, మనము ఒక సభ నిర్మించాము కదా, దానిని చూడటానికి ధర్మరాజుని అతని తమ్ములతో సహా ఆహ్వానించి నీతో తీసుకునిరా. కాలక్షేపం కోసం అయినా దుర్యోధనితో జూదం ఆడతాడు అని అన్నాడు.
అందుకు విదురుడు జూదం అనర్థమని ఎన్నిమార్లు చెప్పినా ప్రయోజనం లేకపోయింది. ఇక తప్పదని ఇంద్రప్రస్థానానికి వెళ్ళి ధర్మరాజు విదురుని సాదరంగా ఆహ్వానించాడు. విదురుని రాకకు కారణం తెలుసుకున్న ధర్మరాజు విదురునితో, విదురా, మా పెదనాన్న ఆహ్వానం మన్నించి నీ వెంట వస్తాము, సభను చూస్తాము. కానీ జూదం ఆడుట తగునా? జూదం వలన విభేదాలు వస్తాయి. అయినా ధృతరాష్ట్రుని ఆజ్ఞ మాకు శిరోధార్యము, అందుకని మీతో వస్తాము అని అన్నాడు. హస్తినాపురంలోని కుమారులతోనూ భీష్ముడు, ద్రోణుడు, శల్యుడు, శకుని, అశ్వత్థామ, సైంధవుడు మొదలైన వారితో ఉన్న ధృతరాష్ట్రుడు కోడళ్లతో ఉన్న గాంధారికి ధర్మరాజాదులు నమస్కరించారు. ద్రౌపది సౌందర్యాన్ని గాంధారి కోడళ్లకు ఆశ్చర్యంతో కూడిన అసూయ చెందారు. దుర్యోధనితో కలిసి పాండవుల సభను తిలకించి సుఖానుసీనులైనారు. అయితే ఈ తరువాయి భాగంలో కేలి సభలో శకుని తన మాయాజాలంతో ద్యూత క్రీడలో ధర్మరాజుని ఎలా ఓడించాడు, అలాగే పాండవులు తమ రాజ్యాన్ని, ఆస్తులను, చివరికి ద్రౌపదిని కూడా ఎలా పోగొట్టుకున్నారు అనే వివిధ రకాల సంఘటనలను గురించి తెలుసుకుందాము. హరే రామ హరే కృష్ణ.